స్థల ఆ స్థలాన్ని యొక్క ఎక్కడ కట్టాలి అనే విషయం కానీ, ప్రాజెక్ట్ ఎక్కడ కట్టాలి, ఎట్లా కట్టాలి, ఏ రకంగా కట్టాలి, ఇదంతా కూడా ఆనాటి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు, మరి ఫైనాన్స్ మినిస్టర్ ఈటల రాజేందర్ గారు, ఆయన బీఆర్ఎస్ అప్పుడు, ఆయన హరీష్ రావు. ఇది ఆ రోజులలో ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు నిర్ణయం చేసిండు, హరీష్ రావు దాన్ని అట్లనే ఈటల రాజేందర్ అంటే ఆ రోజులు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మొదలైన కాడ నుంచి ఈటల రాజేందర్ గారు అందులోనే ఉన్నారు. ఆయన ఒక పార్ట్ యాజ్ ఎ ఫైనాన్స్ మినిస్టర్గా ఆయన ఒక భాగస్వామి అందులో. సరే, ఆయన ఎంబడ ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఆ రోజు ఆ పార్టీ నాయకుడు అందులో ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి లోటుపాట్లు కానీ లేకపోతే అందులో ఉన్న అక్రమాలు జరుగుతున్నాయనే విషయం కానీ ఏది కానీ ఇంకే వగేరా వగేరా ఏది కూడా ఆ రోజు ఆయన మాట్లాడలేని పరిస్థితుల్లో ఏమీ మాట్లాడలేడు. ఇది మొదటి, ఇది గమనించాలి. ఈటల రాజేందర్ గారు ఫస్ట్ ఎపిసోడ్ ఏ రకంగా మౌనమే, ఫస్ట్ ఎపిసోడ్ అంతా ఆయన మౌనంగా ఉన్నాడు ఆయన బీఆర్ఎస్లో ఉన్నంతసేపు. ఆ పదేళ్ల కాలంలో బీజేపీ ఎంటైర్ ప్రధానమంత్రి గారు కింద కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు మొదలుకుంటే, ఎక్కడ తెలంగాణ గడ్డ మీద బీజేపీ నాయకులు మొదలుకుంటే ఢిల్లీ వరకు ప్రెసిడెంట్ వాళ్ళ నడ్డా గారు కానివ్వండి, లేదా అమిత్ షా గారు, ప్రధానమంత్రి మోడీ గారు కూడా కాళేశ్వరంలో అవినీతి జరిగింది, కాళేశ్వరం.